ఎండిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ నెర్రెలు బారినాయి. నెర్రెలు బారడంతో రైతులు దిగాలుగా పెట్టుబడి పెట్టినటువంటి పెట్టుబడి కూడా పోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకోసమే ఇవాళ సిపిఎం పార్టీ బృందంగా ఏర్పడి మొత్తం పంట పొలాలన్నింటినీ కూడా సందర్శించడం అనేటువంటిది జరుగుతుంది. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎండిపోయినటువంటి పంటలకన్నిటి కూడా తక్షణమే నీళ్లు ఇవ్వాలి. నీళ్లు ఇవ్వడానికి అవకాశం కూడా ఉంది. ఇక్కడ ఈ ప్రాంత రైతుల కోసం తపస్పల్లె ప్రాజెక్టు కూడా ఉన్నది. తపస్పల్లె ప్రాజెక్టు నింపి చెరువులు కుంటలు నింపితే భూగర్భ జలాలు పైకొచ్చి బోర్లు పోయటానికి అవకాశం ఉంటది. కానీ తపస్పల్లె ప్రాజెక్టు ఈ రోజు వరకు కూడా నింపినటువంటి పరిస్థితి లేదు. ఇది ప్రభుత్వ వైఫల్యంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఆడెవడో ఇన్ఛార్జ్ ఉంటాడో వాళ్ళకు సోయి లేనటువంటి పరిస్థితే ఉన్నది. అందుకనే మేము సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ ఒక్క ఎకరం నాటేయాలంటే కనీసం ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం ఒక్క ఎకరానికి రైతు ఎంత నష్టపోతుందంటే యాభై వేలు నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే సిపిఎం పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, పంట పొలాలన్నింటినీ కూడా సర్వే చేయాలి. ఎండిన పొలాలన్నిటికి కూడా రైతులందరికీ కూడా ఎకరానికి యాభై వేలు చొప్పున నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ పోరాటం ఇంతటితో ఆగది. రేపు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆర్డీఓ కలెక్టర్ దాకా కూడా ఈ విషయాలన్నింటినీ కూడా మేము తీసుకుపోతాం. లేకపోతే రాబోయే కాలంలో చాలా పెద్ద ఎత్తున రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తామని చెప్పేసి సిపిఎం పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.